Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ ఏంటి నీళ్ళ డ్రమ్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? అవునండి, వాటర్ డ్రమ్మే. అందరూ వాటర్ వేసుకొని వాడుకుంటారు. నేనైతే ఇలా సామాన్లు పెట్టుకున్నాను. నా దగ్గర ఎక్స్ట్రా సామాన్లు ఉన్నవన్నీ ఇందులో ఉంచుకున్నాను. ఇక్కడైతే అడుగున ప్లాస్టిక్ సామాన్లు ఉంచాను ఇంతకుముందు. ఇప్పుడైతే నేను ఇలా సర్దుకున్నాను అనమాట. ఎక్కువ నేను వాడనివి, నాకు ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్ ఐటమ్స్, ఇంకా పాత సామాన్లు అంటే కొత్తవే పాతవి అవన్నీ కలిపి ఉంచాను ఇందులో. నాకు పైన ప్లేస్ లేదు అటక మీద, అక్కడ ఉన్నా కూడా పెద్ద పెద్ద సామాన్లు ఉంచేసాను. అక్కడ ఫుల్ అయిపోయాక నేను ఈ వాటర్ డబ్బాలు అనేది వాడుతున్నాను అనమాట. చాలా కొత్త సామాన్లు ఉంటాయి ఇందులో, ఎప్పుడు వాడనివి కూడా ఉన్నాయి. అలా కొన్ని అవసరమైనప్పుడు తీస్తూ ఉంటాను. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా వరకు నాకు గిఫ్ట్ ఐటమ్స్ ఇవి, కొన్ని అయితే నేను కొనుక్కున్నవి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు నుంచి ఉన్న సామాన్లన్నీ నేను ఇందులో ఉంచేసాను. ఎక్కువగా వాడను అస్సలు, ఎప్పుడో ఒకసారి అవసరమైతే కొన్ని మాత్రమే వాడతాను. ఇవన్నీ ఇందులోనే పెట్టేశాను అనమాట. ఒకే వెరైటీ ఒక రెండు మూడు ఉంటాయి. చాలామంది నాకు ఇవన్నీ గిఫ్ట్ ఇచ్చారనమాట ఇంతకుముందు. వాళ్ళ వాళ్ళ ఫంక్షన్స్కి వచ్చే గిఫ్ట్స్ అన్నీ ఆల్మోస్ట్ గిఫ్ట్సే ఎక్కువ ఉన్నాయి. హాఫ్ అన్నీ గిఫ్ట్స్ గిఫ్ట్ లాగా వచ్చినాయి అనమాట. ఇక్కడ రాగి ఇత్తడి సామాన్లు కూడా నాకు గిఫ్ట్గానే వచ్చాయి, బిందెలు కూడా వచ్చాయి, కొన్ని ప్రైజెస్ కింద వచ్చాయి అనమాట. కొన్ని చిన్న చిన్న నేను ఏవైనా పార్టిసిపేషన్ చేస్తుంటాను కదా ఇట్లా గేమ్స్ అలాగా ఎప్పుడైనా, అవన్నీ వచ్చినవి అనమాట నాకు. బాక్సెస్ కూడా ఇందులో ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే వాళ్ళ వాళ్ళ ఫంక్షన్స్కి ఇచ్చినవి అనమాట. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఫ్రీగా వచ్చిన గిఫ్ట్స్ అని, అలా వచ్చినవే. ఈ చెంబు, ఇలాగా బాక్స్, ఇంకా కెటిల్, can లాంటివి, ఆయిల్వి అవన్నీ కూడా వచ్చినవే. ఇంకా టీ చేసుకునేవి కూడా నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో మాత్రం చాలా కొత్తవి మాత్రమే ఉంచాను. అదైతే ఫుల్ అయిపోయింది. అప్పుడప్పుడు తీసి జస్ట్ క్లీన్ చేస్తూ ఉంటాను, దుమ్ము ఏదైనా పడితే మాత్రమే. మామూలుగా అయితే అసలు నేను వీటిని ఏం కడగాను అసలు. ఎప్పుడు బయట ఉంచితే మాత్రం దుమ్ము పడుతుంది కదా, అందుకని నేను ఆ క్యాన్ని అలా యూస్ చేసుకుంటున్నాను. ఈ బిందె అయితే మాత్రం చాలా బరువుగా ఉంటుంది. ఇది కూడా నాకు మా ఆంటీ ఇచ్చిందే. ఇది మెయింటైన్ చేయకపోతే అలా ఉంటుందన్నమాట. ఎప్పుడు క్లీన్ చేస్తూ మనం కడిగి ఉంచాలంటే చాలా కష్టం అది. అందుకని నేను అందులో ఉంచేసాను. వాటర్ తాగినప్పుడు మాత్రం, అది వాడినప్పుడు మాత్రం చాలా బ్లాక్ అయిపోతుంది, దాని కలర్ వచ్చేస్తుంది అనమాట. అందుకని దాన్ని ఇక్కడ డ్రమ్లో వేసి ఉంచేసాను. ఇది చూడండి, ఈ బాక్సెస్ కూడా నాకు గిఫ్ట్ లాగా వచ్చినవే. ఇవి సేమ్ ఉన్నాయి కదా, అలాగే నేను వాడనివి అవన్నీ. ఎన్ని సామాన్లు బయటకు తీస్తే అంత హెడేక్ ఉంటుంది, ఎందుకంటే అవి రోజు వాడితే మళ్ళీ కడుక్కుంటూ ఉండాలి కదా. అందుకని నేను తక్కువ సామాన్లే బయట ఉంచుకున్నాను. అంటే తక్కువ అంటే నాకు ఎన్ని షెల్ఫ్లో ఎన్ని పడతాయో అన్నీ మాత్రమే తీసుకున్నాను. ఇంకా వాడనివన్నీ ఇట్లా ఒక దాంట్లో ఒకటి వేసి బాగా ప్యాక్ చేసి ఆ డ్రమ్లో పెట్టేసుకుంటాను. ఇంకా బిందెల్లో కూడా ఫిల్ చేసేసాను. ప్లేస్ అనేది చాలా నాకు ఎక్కువ తీసుకుంటుంది ఈ సామాన్లన్నీ సర్దితే, ఎందుకంటే అక్కడ కప్బోర్డ్స్ లేవు, చిన్న చిన్న షెల్ఫ్స్ అనమాట మావి. అక్కడ డైలీ ఏవి వాడతానో అవి మాత్రమే ఉంచుకుంటాను, ఎక్కువైతే నేను అస్సలు పెట్టుకోవట్లేదు. ఇంకా అవన్నీ తీసి క్లీన్ కూడా చేయలేం కదా, అందుకనే ఎన్ని మా ఎన్ని కావాలో అన్ని మాత్రమే యూజ్ చేస్తుంటాను. ఇలా ఒక దాంట్లో ఒకటి ఉంచి గ్లాసెస్ అయినా బాక్సెస్ అయినా అన్నీ అందులో ఉంచేసాను బిందెల్లో. ఆ బిందెలన్నీ ఫిల్ చేసేసాను. కొన్ని అయితే తీసి కూడా చూడని ఉన్నాయి, గిఫ్ట్ అనేటివి కొన్ని ఇచ్చినవి, అవన్నీ కూడా నేను అలాగే. ఇవైతే తోమలేము, రాగి సామాన్లు ఇత్తడి సామాన్లు అనమాట రెండు ఉన్నాయి. ఇవి కూడా గిఫ్ట్ లాగే వచ్చినవి నాకు, మెచ్యూర్ ఫంక్షన్కి ఇచ్చినవి. అలా ఒక్కొక్కరు ఒక సెట్ లాగా ఇచ్చినవన్నీ. ఈ బిందె కూడా అంతే. ఇవైతే ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, ఎందుకు వాడాలి అనేది క్వశ్చన్ మార్క్. అందుకని అవసరం వచ్చినప్పుడే వాడదామని దాంట్లో ఉంచేసాను అనమాట అన్నీ. ఈ బాక్సెస్ కూడా సేమ్ అనేటివి రెండు రెండు ఉంటాయి నా దగ్గర, ఎందుకంటే మా ఆంటీ కూడా కొన్ని వాడకపోతే నాకు ఇచ్చేసినవి ఉంటాయి అందులో. ఇవైతే నాకు గిఫ్ట్ లాగా వచ్చినవి. ఈ బాక్సెస్ అయితే అలా ఫంక్షన్కి వచ్చినవి. ఇప్పట్లో ఈ బాక్సెస్ వాడట్లేదు కదండి ఎవరు, తక్కువగానే వాడుతున్నాము. ఇంకా వాటిని నేను మెయింటైన్ చేయడం బయట పెట్టి అవన్నీ కుదరదని అలా కవర్స్లోనే ఉంచేసాను. ఎప్పుడైనా వాడితే మాత్రమే దాన్ని కడుగుతాను అనమాట, లేకపోతే అలాగే ఉంచేయడం. ఇవి కూడా బర్త్డే ఫంక్షన్కి ఇచ్చిన సెట్స్ అనమాట. ఈ కెటిల్ కూడా నాకు మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చింది, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినవి. ఇంట్లో ఉన్నవి నేను వాడుతూ ఉంటాను, కొత్తవన్నీ తీసుకొని వాడి మళ్ళీ పక్కన పెట్టడం ఎందుకని అవన్నీ వాడట్లేదు అస్సలు. ఇవి కెటిల్ లాంటివి, క్యారేజ్ కూడా పెద్దది, ఆయిల్ క్యాన్స్ లాగా వాడచ్చు. ఇంకా అలాగే నేను ఇంకా రెండు మూడు వాడుతున్నాను మామూలుగానే, ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఇక్కడే ఉంచేసాను అనమాట. చాలా పెద్దవే, ఒక టూ కేజీస్ అలా పడతాయి ఏవైనా పెడితే. ఇంక ఈ ఆయిల్ can అయితే నేను ఇంతకుముందు సిఎంఆర్లో తీసుకున్నాను, ఆ ఆయిల్ can కూడా వాడట్లే. అంటే ఇంతకుముందు మనకు మిల్క్కి అలా వాడేవాళ్ళు అనమాట అలాంటి క్యాన్స్. ఇప్పుడు నేనైతే ఏమీ వాడట్లేదు, అవి అలాగే ఉంచేసాను. ఈ ప్లేట్స్ కూడా నాకు గిఫ్ట్గానే వచ్చాయి. గిఫ్ట్గా వచ్చినవి ఆల్మోస్ట్ నేను చాలా తక్కువ వాడతాను. ఇదే ఆయిల్ can అనమాట. ఇది ఒకప్పుడు నేను సిఎంఆర్లో తీసుకున్నాను, బట్ నేను ఇంకా ఇంతవరకు యూజ్ చేయలేదు. ఆయిల్ can అనుకుంటాను, బట్ అది మిల్క్ కూడా వాడేవాళ్ళు ఇంతకుముందు. ఇది కూడా ఒక గిఫ్ట్ బర్త్డే ఫంక్షన్కి మా ఇంట్లో వాళ్ళది అనమాట. అప్పుడు పంచితే మాకు మిగిలిపోయాయి అన్నీ టూ టూ అలా ఉన్నాయి. ఏవైనా మిగిలితే అవి అలాగే దాచుకుంటాను, ఎప్పుడైనా అవసరమైతే మాత్రమే దాన్ని యూజ్ చేస్తాను అనమాట.
స్టీల్ అనేది ఎప్పటికీ వేస్ట్ అవ్వదు కదా, వాటిని నీట్గా ఉంచుకుంటే మంచిగా పనికొస్తుందని నా ఒపీనియన్. మరి ఎక్కువ తీసుకొని వాటిని బయట పెట్టుకోవడం వల్ల మనకి దుమ్ము ధూళి పడుతూ ఉంటుంది. అందుకని మెయింటైన్ చేయాలంటే వాటిని వాడకున్నప్పుడు ఇలాగ ప్యాక్ చేసి కవర్స్లో పెట్టి, ఇంకా అవి ఏదైనా మనం పెద్ద డ్రమ్స్ కానీ ఇంకా షెల్ఫ్స్ ఉంటా కబ్బోర్డ్స్ ఉన్నా అందులో ఉంచేయడం మంచిది. షో చేసామనుకోండి వాటికి దుమ్ము ధూళి అయితే కంపల్సరీ ఉంటుంది. అవి క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాము. ఇది ఒక మంచి టిప్గా నాకైతే యూస్ అయింది. ఆ వాటర్ డ్రమ్ ఏంటంటే ఊరు నుంచి తీసుకున్నాను, అప్పుడు నాకు అవసరం లేదు, ఇక్కడ వాటర్ కోసం అని తీసుకోలేదు. తీసుకున్నాం కాబట్టి ఇంకెందుకు అని ఇంటికి తెచ్చుకొని అందులో నేను ఇలా సామాన్లన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కూడా చాలా వేస్టేజ్ ఉన్నాయి, కొన్ని తీసేసాను, మూతలు లేనివి, ఇంకా పగిలిపోయినవి అలా ఉంటే. కొన్ని మాత్రం గిఫ్ట్గా వచ్చినవి, వాడనివి, ప్లాస్టిక్ నేనే కొనుక్కున్నవి ఇవి. ప్లాస్టిక్లో అయితే చాలా వరకు నేను తీసుకున్నవే ఉంటాయి. అవన్నీ కూడా నేను కొన్ని మాత్రమే తీసుకున్నాను వాడేకి, మళ్ళీ మిగతావన్నీ దాంట్లోనే ఉంచేసాను అనమాట. కింద ప్లాస్టిక్ వేస్తే ఇవన్నీ పెడితే పగిలిపోతాయని అవన్నీ నేను తీసేసాను. డ్రమ్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంత సామాన్లు ఉన్నాయని నాకే అనిపించింది, తీసినంత వరకు చూసుకోలేదు, ఫుల్ అయిపోయింది. డ్రమ్మునైతే కదల్చలేకపోయాను, కింద చాలా వెయిట్ ఉందన్నమాట, పట్టుకోవడానికి కూడా మనకి ఇబ్బందిగా అనిపించింది. అందుకని అన్నీ తీసేసాను. మళ్ళీ స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు, ఇత్తడి బిందె అవన్నీ నేను కింద పెట్టేసి అవన్నీ క్లీన్ చేశాక ఈ డ్రమ్ కూడా తీసి క్లీన్ చేసి ఆరబెట్టేసి అందులో ఫస్ట్ నేను ప్లాస్టిక్ ఐటమ్స్ కాకుండా ఈసారి ఇలా ఇత్తడి బిందెలు దాంట్లో సామాన్లు ఉంచి ఉంచాను అనమాట. చాలా సామాన్లు అయితే ఉన్నాయనిపించింది, బట్ వాటిని నేను ప్లేస్ని ఇట్లా కంజెస్టెడ్గా కాకుండా మంచిగా సర్దుకున్నాను. బయట పెట్టేంత ప్లేస్ అయితే లేదు ఇంట్లో, అందుకనే ఇలాగ నేను సెట్ చేసుకొని నా ఐడియాతో ఇలా ఉంచుకున్నాను. ఎక్స్ట్రా సామాన్లు ఉన్నప్పుడు మనము బయట పెట్టుకుంటే ఇల్లు కిచెన్ అంతా క్లమ్జీగా కనిపిస్తుంది కదా, ఇలా ఉంచుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. ఇక్కడ ఏ వస్తువు వేస్ట్ చేయకుండా అవసరమైనప్పుడు వాడుకుంటాను నేనైతే. అవి ఎక్స్ట్రా ఉన్నాయని చెప్పి అన్నీ నేను పాతవన్నీ పడేయడం అలా చేయను. పాతవంటే మరీ పాతవి లేవు ఇంట్లో, పర్లేదు వాడ వాడాల్సినవే తీసుకున్నాను, వాడదగినవే ఉన్నాయన్నమాట. అవి వాడే వరకు వీటిని నేను తీసే పని లేదు కదా అని అలాగే ఉంచేసాను. ఇది హాఫ్ వరకు వచ్చేసింది స్టీల్ ఐటమ్స్ పెట్టాక. ఆ తర్వాత ఇంకా ఇందులో ఏవైనా ఉపయోగపడేవి కొత్తగా ఉన్నవి అవన్నీ నేను ఫస్ట్ చూసుకుంటున్నాను. ఉపయోగపడేవి మంచివి అయితేనే అందులో ఉంచుదామని తీస్తున్నాను అనమాట. ఇవి ఒక్కసారి కూడా వాడనివి, మా ఫ్యామిలీలో బర్త్డే ఫంక్షన్కి తెప్పించినవి చిన్నపిల్లలకి పంచడానికి. వాటిని నేను చూస్తున్నాను.
అవి కూడా మనకి ఇప్పుడు యూస్ అవ్వవు ప్రజెంట్, తర్వాత చూద్దాము, ఎవరికైనా పంచితే పంచుదాం చిన్నపిల్లలకి అని నేను చూసి పెట్టేస్తున్నా. ఏమైనా బ్రేక్ అయినాయేమో చూద్దామని. త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అవి అయినా కూడా బాగానే ఉన్నాయి. అవన్నీ దాంట్లోనే ఉంచేస్తున్నాను అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ పైకి వచ్చేలాగా కింద మాత్రం స్టీల్ అవన్నీ పెట్టేస్తానండి. ఇవన్నీ పైన నేను ఉంచుకుంటున్నాను ఆ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ. ఎప్పుడైనా ఏమైనా డబ్బాలు కావాలనిపిస్తే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని ఇవన్నీ నేను క్లీన్ చేసుకొని సర్దుకుంటున్నాను పైన పెట్టుకునేకి. ఆ సామాన్ల మీద ఇవి పెట్టేసుకుంటే నాకు ఈజీగా ఉంటుంది కదా. ఇదైతే డెకరేషన్ కోసం చాలా ఇష్టంగా కొనుక్కున్నాను ఒకప్పుడు, ఆరెంజ్ది ప్లేటు. ఇవైతే డీమార్ట్లో తీసుకున్నవి ఇంతకుముందు. అవి కూడా ఒక సెట్ వాడని ఇంకో రెండు సెట్లు అలాగే ఉండిపోయి, ప్లాస్టిక్ ఎందుకు వాడ వాడడం మంచిది కాదని వాడట్లేదు ఈ మధ్యన. సరే తీసుకున్నాం కదా ఇంకేం చేస్తామని అలా ఉంచుకోవడమే. ప్రజెంట్ అయితే ఇలా పైన పెట్టేసుకున్నాను. ఆ బాక్స్ కూడా నాకు గిఫ్ట్గానే వచ్చింది ప్లాస్టిక్. అన్ని సామాన్లు అలాగే ఉంచేసాను అనమాట. ఇది కూడా ముచ్చటగా తీసుకున్నాను కానీ వాడింది లేదు, చిన్న కెటిల్ ప్యాన్ లాంటిది. ఇవైతే పప్పులు ఏమైనా అలా ఎండబెట్టడానికి తీసుకుంటూ ఉంటాను. ఇలాంటి స్టీల్వి ఇంకా ఉన్నాయి. ఇంకా పాడైపోయిన మిక్సీ వాని జార్లు కూడా ఉండిపోయాయి. ఇవైతే లంచ్ బాక్సెస్, ఇంకా వాటర్ బాటిల్స్ ఓల్డ్వి అవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ యూజ్ చేయలేదు, అందుకని అవి అలాగే ఉంచేసాను. ఇంకా ఇవి కూడా బాక్సెస్ అస్సలు యూజ్ చేయలేదు, ఒక బాక్స్ మాత్రమే యూజ్ చేశాను. త్రీ వస్తాయి కదా అలాంటివి, ఇంకా టూ ఉండిపోయాయి. ఏదైనా అవసరమైతే వాడదామని అలాగే ఉంచాను. ఇంకా అంతే అండి ఈ video. Thank you so much అందరికీ, చూసిన వాళ్ళందరికీ. ఈ డ్రమ్ గురించి ఇంకింతే. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా నేను మంచి వీడియోస్ తీస్తాను. Thank you so much. Bye bye అందరికీ.